ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలోని పాడేరు ఘాట్ రోడ్లో లారీ బోల్తా, ముగ్గురు మృతి, 12 మందికి గాయాలు. సో మీరు చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు నుంచి లైటింగ్ సామాగ్రితో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం బయలుదేరిన లారీ అదుపు తప్పి బోల్తా కొట్టింది. బ్రేక్ ఫెయిల్ కావడంతో జరిగిన ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా 12 మంది తీవ్రంగా స్వల్పంగా గాయపడ్డారు. వీరిని పాడేరులోని జిల్లా ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రుల్లో 8 మంది పరిస్థితి విషమంగా ఉంది. వివరాలు ఇంకా రావాలన్నమాట. అయితే పెదబయలులో 3 రోజుల పాటు నిర్వహించిన మోదకొండమ్మ ఉత్సవాలకు అచ్యుతాపురానికి చెందిన ఎస్ఎస్వి లైటింగ్ సంస్థ విద్యుత్ సెట్టింగ్లు అయితే ఏర్పాటు చేసింది. ఉత్సవాలు ముగిశాయి. లైటింగ్ సామాగ్రి లోడుతో మధ్యాహ్నం లారీలో 15 మంది కార్మికులు బయలుదేరారు. వీరంతా లైటింగ్ సామాన్లపై కూర్చున్నారు. పాడేరు ఘాట్లోని 12వ మైలు రాయి సమీపంలో వచ్చేసరికి లారీ బ్రేక్ ఫెయిల్ కావడంతో అదుపు తప్పి బోల్తా కొట్టింది. దీంతో 15 మంది లోయలో పడిపోయారు. వారి మీద లైటింగ్ సామాగ్రి పడిపోవడంతో చోడవరం మండలానికి చెందిన హరీష్, అచ్యుతాపురం మండలానికి చెందిన లక్ష్మణ్ అక్కడే చక్కడే చనిపోయారు. మిగిలిన 13 మందిలో కొందరికి తీవ్రంగా, మిగతా వారికి స్వల్పంగా గాయాలయ్యాయి. అయితే వీరిని పాడేరులోని జిల్లా ఆసుపత్రికి తరలించగా యలమంచిలి మండలం షకిల్లాపాలెనికి చెందిన రాయ అశోక్ చికిత్స పొందుతూ చనిపోయారు. మిగతా 12 మందిలో 8 మంది పరిస్థితి విషమంగా ఉంది. అయితే ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.